పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండల కేంద్రంలో శ్రీరామక్షేత్రం నందు శ్రావణ మాసం మూడవ శుక్రవారం సందర్భంగా సుమారు వంద మంది మహిళలచే సామూహిక వరలక్ష్మి వ్రతము పండితులు ఆనంద శర్మ మరియు కృష్ణ ఆధ్వర్యంలో జరపబడినది. మహిళలు ఎంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం ఆచరించారు. శ్రీరామ క్షేత్రంలో వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చాయని భక్తులు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుండాబత్తుల సుబ్బారావు మాట్లాడుతూ ఎంతో చరిత్ర కలిగిన శ్రీరామక్షేత్రం ఉండిలో ఉండడం భక్తుల అదృష్టం అన్నారు. ఈ కార్యక్రమంలో ఆనంద మాస్టారు, కరెంటు శ్రీను, రజని, పద్మిని, రామలక్ష్మి, బంగారమ్మ, నాగలక్ష్మి, భవాని, మానస, హేమలత తదితర మహిళలు ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మూడవ శ్రావణ శుక్రవారం సందర్భంగా సామూహిక వరలక్ష్మి వ్రతాలు మన శ్రీరామ క్షేత్రంలో అశేష భక్త జనుల మధ్య చాలా అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళలు ఎక్కువ మొత్తంలో పాల్గొని ఈ వ్రతాలు చేసుకున్నారు. అలాగే రేపు ఇరవై ఏడవ తారీఖున శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శ్రీరామక్షేత్రంలో ఆ రోజు సంబరం కింద చేయాలని నిర్ణయించుకుని మనం ఆ రోజు కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో ముఖ్యంగా పుట్టుకొట్టే మహిళల కిందాక మన ఏడి గారు చెప్పిన విధంగా మూడు కేటగిరీలుగా మనం బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ప్రతి కార్యక్రమం కూడా ఈ శ్రీరామక్షేత్రంలో ఒక చిన్న పిలుపునిస్తేనే అశేషమైన భక్తి జనం వస్తూ కార్యక్రమాలు జరగడం ఈ మధ్యన మనం చూస్తున్నాం. అలాగే జిల్లాలో కూడా ఒక ఉండి ప్రఖండ ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక కేంద్రంగా మనం విరసిల్లుతుందని మనకి మనకన్నా ఎక్కువగా మా దూర ప్రాంత వాళ్ళు గుర్తించారు. ఎందుకంటే ఏదో కార్యక్రమం జరగడం ఇక్కడ మనకు జరుగుతుంది. ముఖ్యంగా ఇది అతి పురాతనమైన దేవాలయం అనేది. ఇక్కడ ఏ ఏం చేసినా సరే, ఏం కోరుకున్నా సరే జరుగుతాయని చెప్పి ఒక ప్రగాఢ విశ్వాసం భక్తులకి. అందుకని ఇక్కడ చిన్న పిలుపునిస్తేనే విశేషంగా అశేషంగా జనాలు వచ్చి కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు స్వచ్ఛంగా. అందుకని ప్రత్యేకంగా మన యొక్క ఎవరైతే మన నిర్వాహకులు ఉన్నారో ఆనంద్ మాస్టర్ గారికి, రజనీ మేడం గారికి, అలాగే హేడి గారికి, ఇంకా ఇతర సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం.
అతి పురాతనమైన పవిత్రమైన శ్రీరామక్షేత్రంలో మరి డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ దేవాలయంలో శ్రావణ మాసం సందర్భంగా మరి ఆలయం సంబంధించిన నిర్వాహకులు అయిన వంశీకులైనటువంటి ఆనంద గారు, రాధిక గారు అందరి పిలుపు మేరకు ఉండి శ్రీరామక్షేత్రం పరిధిలోని భక్తులందరూ కూడా మూడు వారాలు కూడా అత్యధిక మంది వచ్చి సామూహిక వరలక్ష్మి వ్రతాలు చేసుకోవడం జరిగింది. మరి ఇరవై ఏడో తేదీ సాయంకాలం ఐదు గంటలకి అందరూ మహిళలతోటే శ్రీకృష్ణాష్టమి సందర్భంగా ఉట్టికొట్టే కార్యక్రమం జ- జరుగుతుంది, ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఎనిమిదిని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. అది అతి పురాతనమైన విగ్రహం. అది అది ఈ దేవాలయం ఎప్పు- నిర్మించినప్పుడు ఎక్కడైతే ఆ విగ్రహం ఉందో యథాస్థానంలో పు- పునఃప్రతిష్ఠ ప్రతిష్ఠ జరుగుతుంది. యజ్ఞాలుతో కూడిన కార్యక్రమం, ఆ రోజున అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుంది. కాబట్టి శ్రీరామక్షేత్ర పరిధిలో ఉన్నటువంటి అందరు భక్తులు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.